స్వామి శరణం. ఈరోజు మన శ్రీధర్మశాస్త్ర Ayyappa Swamy వారి కమిటీ మీటింగ్ జరుగుతుంది స్వామి. దేవాలయం గురించి, దేవాలయంలో ఇంకా ఏమేమి పనులు చేయించాల్సింది, అట్లాగే దేవాలయానికి ఈ సంవత్సరం బాగా ఇరుముడి తీసుకొని వచ్చే స్వాములు ఎక్కువగా వస్తున్నారు, వీరికి సౌకర్యాలు ఏ విధంగా కల్పించేది, అట్లాగే ఇక్కడున్న స్వాములకు కానీ నవంబర్ ఐదో తారీఖు నుంచి ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతున్నది స్వామి. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు ఈ సేవా కార్యక్రమాలు దేవాలయం కమిటీ వారు ఏ విధంగా నిర్వహించేది, ఈ యొక్క సేవ చేయడానికి, ఈ అన్నదానం చేయడానికి ఎక్కడి నుంచి నిధులు సమకూర్చుకునేది, దేవాలయానికి ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి, వాటికి గురించి మాట్లాడటం కోసం ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుగుతున్నది. అంతేకాకుండా జనవరి పద్నాలుగో తారీఖు మన దేవ జక్కంపూడి షాబాదు Ayyappa Swamy వారి దేవస్థానం వద్ద సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా జ్యోతి దర్శనం కలుగుతుందో అదేవిధంగా జ్యోతి దర్శనం ఇక్కడ జరుగుతుంది స్వామి. ఈ యొక్క జ్యోతి దర్శనం రోజు జనం ఎంతమంది వచ్చేది, వారికి తీర్థప్రసాదాలు, స్వామివారి జ్యోతి దర్శనం ఏ విధంగా చూపించేది తెలపడం కోసం ఈరోజు ఈ సాయంకాలం సమయాన మీటింగ్ పెట్టడం జరుగుతున్నది స్వామి. దయచేసి ఈ లైవ్ ఎవరైతే చూస్తారో వీరందరూ జనవరి పద్నాలుగో తారీఖు నాడు సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి జ్యోతి దర్శనం స్వామి. స్వామి మా ఇక్కడ ఈ యొక్క జ్యోతి దర్శనం చూపించడానికి మెయిన్ కారణం ఏంటయ్యా అంటే, శబరిమలలో Ayyappa Swamy వారి జ్యోతి దర్శనానికి మాల వేసుకొని ఉన్నటువంటి స్వాముల వరకే చూడగలుగుతారు స్వామి. అదే మా జక్కంపూడి షాబాదు శ్రీధర్మశాస్త్ర Ayyappa Swamy వారి దేవస్థానం వద్ద జ్యోతి దర్శనం మీ కుటుంబ సమేతంగా భార్యా పిల్లలతో వచ్చి స్వామివారి జ్యోతి దర్శనం చేసుకోవచ్చు స్వామి. ఎందుకంటే మనకి అందుబాటులో ఉంది కాబట్టి దయచేసి అందరూ పద్నాలుగో తారీఖు నాడు జ్యోతి దర్శనం కంపల్సరిగా కుటుంబ సమేతంగా రావాలని కోరుచున్నాం. ఆలయ కమిటీ ధర్మకర్త అయినటువంటి తిమ్మన హిమా వెంకట శివప్రసాద్ గారిని ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడమని కోరుచున్నాము.
శరణం అయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వామి, నా పేరు తిమ్మన హిమా వెంకట శివప్రసాద్. ఈ ఆలయ కమిటీకి అధ్యక్షునిగా ఉన్నాను స్వామి. నేను ఈ ఆలయానికి మా నాన్నగారు అంతకుముందు అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తర్వాత నన్ను మా నాన్నగారు ప్రారంభించిన తర్వాత నన్ను అధ్యక్షుని చేశారు స్వామి మా స్వాములు. ఫస్ట్ స్టార్టింగ్ రెండు వేల పద్నాలుగులో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది స్వామి, శంకుస్థాపన జరిగింది స్వామి. అలాగే పదహారులో వచ్చేపాటికే ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి స్వామిని ఈ ఆలయాన్ని మొత్తాన్ని చేయటం జరిగింది స్వామి, ప్రతిష్ఠ చేయటం జరిగింది. తర్వాత ఎంతో దినదినంగా ఈ ఆలయం అభివృద్ధి చెందుతూ వస్తుంది స్వామి. ఈ ఆలయానికి అధ్యక్షునిగా ఉండి ఈ కార్యక్రమాలని కొనసాగించడం నాకు పూర్వజన సుకృతంగా భావిస్తున్నాను స్వామి. నేను ఈ అవకాశం ఇచ్చిన మా స్వాములందరికీ నేను కృతజ్ఞత చెబుతున్నాను. ఎందుకనంటే చుట్టుపక్కల స్వాములు ఎంతోమంది స్వాములు ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని చూసి ఫోన్లు చేసి, స్వామి ఎంతో పుణ్యం చేసి ఉంటే గనక ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఎంత విజయవంతంగా నిర్వహిస్తున్నారు స్వామి. ఈ కార్యక్రమం చేయటం అంటే మామూలు విషయం కాదు. ఎంతమంది స్వాములు చెబుతున్నారంటే ఆ స్వాములు చెప్పేదంతా ఆ స్వామి గురించే వచ్చింది మాకు ఇదంతా. ఆ స్వామి లేకపోతే మాకు ఈ ప్రేయర్ కానీ ఇవన్నీ వచ్చాయి కాదు స్వామి. మేము చేయటానికి కూడా ఒక ప్లాట్ఫారం కావాలి. అని మా గురుస్వామి గారు మల్లయ్య స్వామి గారు దగ్గరుండి వచ్చే స్వాముల్ని ప్రతి ఒక్క స్వామిని పలకరించుకుంటా వాళ్ళ ఏం కావాలి, ఆ స్వామికి ఏం కావాలి, ఏం అవసరం ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తుంటారు స్వామి. అలాగే అన్నదాన కార్యక్రమం వచ్చేపాటికే నవంబర్ ఐదు నుంచి నవంబర్ ఆరు తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు దాకా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ అన్నదాన కార్యక్రమం కూడా మనం ఒక దాతకు ఫోన్ చేసి స్వామి ఆ దాత స్తోమతను బట్టి స్వామి ఒక పాతికేలు రాయి అంటే పాతికేలు మాట్లాడకుండా రాస్తారు స్వామి. ఓ పదేళ్ళు రాయండి స్వామి అంటే పదేళ్ళు, ఐదేళ్ళు అంటే ఐదు వేలు. వాళ్ళు ఎంత రాయదలుచుకుంటే మా వాళ్ళ స్తోమతను బట్టి మనం అడుగుతాము. అడిగిన దానికి వెనక్కి రిటర్న్ మళ్ళీ నేను చేయలేను స్వామి అనే ఫోన్ మళ్ళీ వినపడదు స్వామి నాకు. అంత కార్యక్రమం స్వామి మా వెనకమాలుండి అంత బాగా నడిపిస్తున్నాడు ఈ కార్యక్రమాన్ని. అలాగే మాకు జనవరి పద్నాలుగు జ్యోతి దర్శనం జరిగింది స్వామి. జ్యోతి దర్శనం శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా మా గురుస్వామి గారు పైకి అక్కడ మన శబ మన అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కన ఉన్న కొండపైకి వెళ్ళి ఒక రెండు రోజుల ముందు ఆ కార్యక్రమం అంతా పర్యవేక్షిస్తారు స్వామి. మా గురుస్వామి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. మా గురుస్వామి అంటే మల్లయ్య గురుస్వామి గారు, మల్లయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి స్వామి. ఇంకో విషయం ఏంటంటే మా దేవస్థాన కమిటీ అధ్యక్షునిగా నేను చేయవలసిన బాధ్యతలు కొన్ని ఉన్నాయి స్వామి. ప్రతి ఒక్క స్వామి ఆంధ్ర, తెలంగాణ అలాగే పక్కనున్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జ్యోతి దర్శనము శబరిమలలో ఏ టయానికైతే జరుగుతుందో డేటుతో పనిలేదు స్వామి. ఏ రోజైతే శబరిమలలో ఏ రోజైతే జరుగుతుందో అదే రోజున ఇక్కడ కూడా జ్యోతి దర్శనం జరుగుతుంది. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామిని చూసి మీరు ధన్యులవుతారని కోరుతున్నాం స్వామి కంపల్సరిగా. అలాగే మేము మీ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క స్వామికి కూడా ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వాల్సిందిగా కోరు అనుకుంటున్నాము. మా ఆలయ కమిటీ తరపునే మేము ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఇద్దాం అనుకుంటున్నాం స్వామి. ప్రతి ఒక్క స్వామి కూడా ఈ కార్యక్రమాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుతున్నాం స్వామి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. తర్వాత మా మల్లయ్య గురుస్వామి గారు మాట్లాడతారు స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. నా పేరు మల్లయ్య స్వామి అండి. మన శ్రీ ధర్మశాస్త్ర Ayyappa Swamy వారి దేవస్థానానికి కోశాధికారిగా ఉంటున్నానండి. నిర్మాణం జరిగే కాడి నుంచి కూడా ఇప్పటివరకు ఈ యొక్క కోశాధికారిగానే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేవస్థానం ప్రత్యేకత ఏమిటి అంటే, మన దేవస్థానం సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా జరిగే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు దేవస్థానం తెరిచే ఉంటుందండి మన దేవస్థానం. అలాగే నవంబర్ ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు దాకా అన్నదాన కార్యక్రమం జరిగిద్ది. తర్వాత స్వామివారికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే, మన దేవస్థానం ఎదురుగా ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం కొండపైన సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా అయితే జ్యోతి దర్శనం జరిగిద్దో, మన దేవస్థానం ఎదురుగా ఉన్న అభయాంజనేయ స్వామి వారి కొండపైన కూడా టైం కానివ్వండి, ఆ విధి విధానాలన్నీ కూడా సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా అయితే జరిగిద్దో మన దేవస్థానం వద్ద కూడా అదే విధంగా ఈ యొక్క జ్యోతి దర్శనం జరిగిద్ది. కాబట్టి వచ్చే భక్తులందరూ కూడా సాయంత్రం ఐదు గంటలకల్లా ఆలయానికి వచ్చినట్లయితే పూలాభిషేకం స్వామి. ఈ యొక్క పూలాభిషేకం శబరిమలలో మీరు చేపియాలి, మూల విరాట్ కంటే డబ్బులు కట్టి చేపియాలి స్వామి. మన దేవస్థానం వద్ద ఎటువంటి డబ్బులు కట్టే పని లేదు. ఐదు గంటలకల్లా వచ్చి పూలాభిషేకం కార్యక్రమం ఆరు ముప్పై గంటల నిమిషాల వరకు జరిగిద్దండి. ఆరు ముప్పై నిమిషాల తర్వాత ఆరు నలభై నుంచి నలభై ఐదు నిమిషాల మధ్యలో జ్యోతి దర్శనం జరిగిద్ది. ఈ యొక్క జ్యోతి దర్శనానికి వచ్చే స్వాములు దేవస్థానం వద్దకి రాలేకపోయినా మన దేవస్థానం మన గ్రామానికి ఎదురుగా ఉన్న అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర ఉండైనా శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మన సాక్షాత్తు మన ఊళ్ళోకి వచ్చే దారిలో ఉంటుంది. అక్కడి నుంచైనా కానీ జ్యోతి దర్శనం చేసుకోవచ్చండి. జ్యోతి దర్శనం అయిపోయిన తర్వాత మన దేవస్థానం వద్దకు వచ్చి వచ్చి స్వామివారిని సాక్ష దర్శించుకొని, అలాగే ఇక్కడికి రాలేకపోయిన పాముల కాలువ దగ్గర నుంచి గొల్లపూడి హైవే రోడ్డు వేశారండి. ఇప్పుడు నేషనల్ హైవే రింగ్ రోడ్డు వేశారు. ఆ రింగ్ రోడ్డు మీద పాముల కాలువ దగ్గర నుంచి కూడా గొల్లపూడి హైవే రోడ్డు దిగేదాకా మీరు ఆ రోడ్లో ఎక్కడ ఉన్నా సరే అక్కడ నుంచొని మనం ఉత్తరం వైపు ఉన్న కొండపైకి చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క జ్యోతి దర్శనం అయ్యింది స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మకర సంక్రాంతి రోజున జ్యోతి దర్శనాన్ని చూసి శ్రీధర్మశాస్త్ర Ayyappa Swamy మన దేవస్థానం వద్ద జరిగేటువంటి మకర జ్యోతి కార్యక్రమానికి మగవాళ్ళే కాదు స్వామి, అయ్యప్పలు దీక్షలో ఉండాలనేం లేదు. కుటుంబ సమేతంగా అసలు ఈ జ్యోతి దర్శనం చేపించడం ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మనకి పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పెద్ద వయసు వచ్చిన వాళ్ళు శబరిమల వెళ్ళి జ్యోతి దర్శనం చూడలేరు కాబట్టి అదే విధంగా ఈ విధంగా ఉంటుంది జ్యోతి దర్శనం అంటే ఈ విధంగా ఉంటుంది స్వామి. అందుకని చెప్పి మన దేవస్థానం ఎదురుగా ఈ యొక్క జ్యోతి దర్శనం చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దర్శనానికి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా వచ్చి చేసుకోవచ్చు స్వామి.
యొక్క స్వామి శరణం. స్టార్టింగ్లో షాబాదు జక్కంపూడి నుంచి స్వాములు శబరిమల వెళ్తారు స్వామి. ప్రతి సంవత్సరం ఒక నలభై యాభై మంది స్వాములు ఇరుముళ్ళు కట్టుకొని వెళ్తూ ఉంటారు. ఈ స్వాములు అందరూ కలిసి కూర్చొని రామాలయంలో ఇక్కడ ఏదన్నా మన చిన్న దేవస్థానం కట్టుకోవాలి, శబరిమల లాగా అయ్యప్ప స్వామిని మనం ప్రతిష్ఠ చేయాలి ప్రతిష్ఠ చేయాలనే ఆలోచనతో చిన్న పదమూడులో వచ్చేపాటికే చిన్న రేకుల షెడ్డు ఒకటి ఏర్పాటు చేసి ఆ రేకుల షెడ్డు వాయు ప్రతిష్ఠ చేశారు స్వామి. తర్వాత ఫోటోలు పెట్టారు. ఫోటోలు పెట్టి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ఇలా కాదు, ఈ కార్యక్రమాన్ని మనం గుళ్ళలాగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మా స్వామి మధుసూదనరావు స్వామి గారు, నాన్నగారు, తర్వాత మల్లయ్య స్వామి గారు, చంద్రయ్య స్వామి గారు, శివస్వామి గారు, తర్వాత ఇంకో శివస్వామి గారు ఇంకా ఉన్నారు స్వామి. మా స్వాములతో పాటు వీళ్ళందరితో పాటు పది మంది స్వాములు దాకా ఉన్నారు. అందరు కూర్చొని స్టార్ట్ చేసి ఒక గ్రామస్తులు అందరి దగ్గరికి వెళ్ళి చిన్నగా మొదలుపెట్టి చేద్దామనే ఆలోచనతో స్టార్ట్ చేశారు స్వామి. కూర్చున్న తర్వాత అది ఆటోమేటిక్గా చాలా ఇంత ఈ రోజు ఎంత పెద్ద ఇదిగా తయారైంది స్వామి. ఆ రోజు చిన్న సంకల్పమే ఈ రోజుకి వచ్చేపాటికే తొమ్మిది సంవత్సరాల్లోనే మనకి తెలుగు రాష్ట్రాల్లో మొత్తం కూడా అభివృద్ధి చెందింది స్వామి ఇప్పుడు. అలాగే ఇండియా వైడ్గా మొత్తం చేయాలి అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాం స్వామి.
స్వామి శరణమయ్యప్ప. అలాగే ఇది మొత్తం అన్ని ప్రతి ఒక్కరు చూసి ఈ కంపల్సరీగా ఈ దేవస్థానానికి ఒకసారి వచ్చి మీరందరూ విజిట్ చేయాలని కోరుతున్నాం స్వామి. చూసి రేపు పద్నాలుగో తారీఖు మాత్రం కంపల్సరీగా రండి, మా స్వామిని ఇక్కడ చూడండి, స్వామికి కృపకు పాత్రులు కాని స్వామి. ఎంత ఆనందంగా ఉల్లాసభరితంగా ఉండిద్దంటే ఒక్కసారి వచ్చి ఈ వాతావరణాన్ని కానీ ఈ మొత్తం చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాలను కానీ అన్నీ పర్యవేక్షించండి. మనం కేరళలో ఉన్నాము అనే ఆలోచనలోనే ఉంటాం స్వామి. Vijayawada నుంచి ఒక రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మొత్తం మనం కేరళలో ఉన్నాం అనుకుంటాం స్వామి. మనం Vijayawada లో ఉన్నామనే ఆలోచన ఎవరికి రాదు స్వామి. మొత్తం ఈ మూడు కిలోమీటర్లు వస్తుంది స్వామి. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి ఈ అడవిలాగానే ఉండిద్ది, అడవిలో నుంచి వచ్చినట్టు ఉండిద్ది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఈ మీటింగ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఉంది స్వామి. ఏమనగా మా Ayyappa Swamy వారి మూల విరాట్ స్వామిని చిత్రపటానికి మేము పేటెంట్ హక్కులు తెచ్చాము స్వామి.
ప్రచార
దయచేసి చిత్రపటం చూపిస్తారు, ఆవిష్కరణ జరుగుతున్నది.
ఆవిష్కరిస్త
అందరూ ఈ యొక్క చిత్రపట ఆవిష్కరణ తిలకించి స్వామి, దీని మీద పేటెంట్ హక్కులు మా దేవస్థానం వరకే ఉన్నాయి స్వామి. దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు స్వామి. ఈ యొక్క చిత్రపటాన్ని మీరు ఫోర్జరీ చేయొద్దు స్వామి, దయచేసి గమనించాలి. సాక్షాత్తు మూల విరాట్ని ఎవరు చూపించరు. మేమేంటయ్యా అంటే అందరికీ చూడాలనే ఉద్దేశంతో, అందరికీ ఈ యొక్క దర్శనం కలగాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాం స్వామి. దయచేసి వీటి మీద పేటెంట్ హక్కులు మా దేవస్థానానికే ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలి అంటే దాని కింద నంబర్ ఉంటుంది మాది. స్వామిని కన్సల్టెంట్ చేసినట్లయితే వీరి దగ్గర పర్మిషన్ తీసుకొని మీరు ఈ యొక్క చిత్రపటాన్ని మీరు వాడుకోవచ్చు స్వామి. దయచేసి ఏమీ అనుకోవద్దు, గమనించగలరని కోరుచున్నాము. అట్లాగే ధర్మకర్త, ఆలయ ధర్మకర్త గారిని, స్వామి మల్లయ్య స్వామి గారిని, సెక్రటరీ గారైనటువంటి శివయ్య గారిని చిత్రపటం ఆవిష్కరణ చేయాలని కోరుచున్నాం. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే జక్కంపూడి షాబాద ధర్మశాస్త్రావే ఓం శ్రీ స్వామియే జక్కంపూడి షాబాద ధర్మశాస్త్రావే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
జక్కంపూడి షాబాద ధర్మశాస్త్రావే జక్కంపూడి షాబాద ధర్మశాస్త్రావే స్వామియే జక్కంపూడి షాబాదు ధర్మశాస్త్రావే జక్కంపూడి షాబాదు ధర్మశాస్త్రావే స్వామి జక్కంపూడి షాబాదు ధర్మశాస్త్రావే స్వామి శరణం స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ముఖ్యంగా ఈ యొక్క చిత్రపటం రిలీ ఇచ్చేయడానికి ఉద్దేశం ఏంటంటే స్వామి, ఇక్కడికి వచ్చిన స్వాములు స్వామివారి చిత్రపటము, ప్రసాదాలు ఇవన్నీ అడుగుతున్నారు స్వామి. ఈ సంవత్సరానికి మేము అన్నదానం స్వాములు ఇరుముళ్ళు వరకు చేయగలిగాం స్వామి. నెక్స్ట్ ఇయర్ నుంచి స్వామివారికి చిత్ర పటాలు కానీ ప్రసాదాలు కానీ వీటిని గురించి ధర్మకర్త గారు చెప్తారు స్వామి. దయచేసి స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. ప్రతి ఒక్క స్వామి మా ఆలయాన్ని, మా స్వామిని ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము ఎదురు తీసుకెళ్తున్నాం స్వామి. ప్రతి ఒక్కరు చిన్న డౌట్ ఒకటి ఉంటుంది స్వామి. ఆ డౌట్ ఏంటంటే Ayyappa Swamy విగ్రహం అదే మన ఫోటో కానీ ఇవన్నీ ఇంట్లో ఉండకూడదనే ఆలోచన కొంతమందికి ఉంది. అలాంటి ఉద్దేశాలు ఏమి లేవు స్వామి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, ఏ ప్రతి ఒక్క దేవుడు ఎవరు పూజించే దేవుడైనా వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. మనం పూజించే దేవుడు మన ఇంట్లో ఎందుకు ఉండకూడదు స్వామి అనే చిన్న ఆలోచన చేసి ప్రతి ఒక్క గురుస్వామిని కూడా మేము కొంతమంది గురుస్వామిని కనుక్కున్నాము. మీరు కంపల్సరీగా మీ ఇంట్లో పెట్టుకోండి, ఏ ఇబ్బంది ఉండదు. స్వామి మనల్ని అందరూ కరుణిస్తాడు, అంతేగాని ఆయనకి మనకి ఆయన విరోధం ఏం లేదు. ఆయన దూరంగా పెట్టాల్సిన అవసరం ఏం లేదు స్వామి. నలభై రోజులు చేస్తున్నాం, యాభై రోజులు చేస్తున్నాం దీక్ష చేసి తీసుకెళ్ళి ఎక్కడ మూలన పెడితే దానికి ఒక ఏముంది స్వామి, దాన్ని సుక్కా తీసుకెళ్ళి మన దేవ మన ప్రతి ఒక్క ఇంట్లో పూజా మందిరం ఉండి స్వామి. ఆ పూజా మందిరంలో మీరు పెట్టుకోండి, ఎంత బాగుండిద్ది. స్వామి మనల్ని ఎప్పుడు మన పర్యవేక్షణలో ఉంటాడు స్వామి. స్వామి కూడా స్వామిని మనం కూడా చూస్తానికి అవకాశం ఉండిద్ది. స్వామి మనల్ని ఎంపనే చూస్తూ ఉంటాడు ఎప్పుడు. స్వామి శరణం. అలాగే మేము ఈ కాపీరైట్స్ తీసుకున్నాం స్వామి. మా స్వామి ఫోటోలు కానీ ఎవరో ఏరియా వాళ్ళు ఎవరో కూడా దీన్ని ఫోర్జరీ చేయకూడదు. అలాగే మా పర్మిషన్ లేకుండా ఏ కార్యక్రమానికి మా ఫోటోలు వాడకూడదు స్వామి. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాపీరైట్స్ తీసుకోవడానికి కూడా రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు ఉంటాయనే ఆలోచనతో మా శ్రీనివాస స్వామి ఈ కార్యక్రమాన్ని చేశారు స్వామి.
వస్తుంది.
స్వామి శరణం. రాబోయే కాలంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం మేము తీసుకెళ్ళాం. శబరిమల స్వామి చూడంగానే మనకి ఇది శబరిమల ఫోటో అని ఎలా చూస్తామో అలాగే మన ఫోటో ఒకటి చూడంగానే ఈ జక్కంపూడి Ayyappa Swamy దేవస్థానం నుంచి ఆ మూల విరాట్ ఫోటో అనేది మనకు ఒక గుర్తింపు ఉండాలనే స్వామి. అదేవిధంగా మేము పేటెంట్ తీసుకోవడం కూడా జరిగింది స్వామి. స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా ఉండాలని ప్రతి ఒక్క స్వామికి నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రసాదాలు, స్వామి ఫోటోలు ఇవన్నీ ఏర్పాటు చేయాలనే ఆలోచనలు ఉన్నాం స్వామి. కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ కార్యక్రమం కంపల్సరీగా ఎదురు తీసుకెళ్తామని ఆలోచన చేస్తున్నాం స్వామి. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం.